నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నమస్తే అండి, KSKTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ముందుకి రెండో తరగతి చదువుతున్నటువంటి మనుశ్రీని అమ్మాయి, ఇప్పుడు ప్రస్తుతం హైలైట్గా పాట నిలుస్తున్నటువంటి అమ్మ పాడే జోలపాటతో మన ముందుకు రాబోతుంది. హాయ్ మను.
హాయ్.
సో అమ్మ పాడే జోలపాట అనేది చాలా ఫేమస్గా ఉంది. ఆ పాట నువ్వు చాలా బాగుపడతావని మేము విన్నాము. సో ఆ పాటని మా యొక్క KSKTV ప్రేక్షకులకు పాడాల్సిందిగా మా స్టూడియోలో కోరుచున్నాం. ఓకే, పాడము.
అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరే పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఒగ్గును పట్టే ఊయలలుపే అమ్మలాలనా, ఊపిరి పోసేను రే నా నిండు దీవెనా. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట.
Very good Manu, thank you. Very good Manu, చాలా చక్కగా పాడావు. ఇలాగే మున్ముందుకు మంచి పాటలతో పాడి గొప్ప సింగర్ కావాలని కోరుకుంటున్నాం. Thank you.